హాయ్, నేను డాక్టర్ శ్రీనివాస్ అభిషేక్. తల్లి పాలు ఇవ్వడం అన్నది మనకి చాలా సింపుల్గా అనిపించిన అదొక ఆర్ట్. దీంట్లో ఏంటి అంటే మనము యూజువల్గా ఒక్క రొమ్ము యూజువల్గా 20 నుంచి 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు పాలు ఇవ్వాలి. ఈచ్ బ్రెస్ట్ అంటాం. ఒక రొమ్ము తర్వాత మళ్ళీ ఇంకొక రొమ్ము 15 నుంచి 20 నిమిషాల వరకు టోటల్ ఎవాక్యుయేట్ అయ్యే వరకు పాలు అన్నది ఇవ్వాలి. చాలా తరచుగా చూస్తుంటాము ఒకటే రొమ్ముకి పాలు ఇవ్వడం వల్ల ఏంటి అంటే ఒకటి అక్కడ ఇంజురీ అవ్వడం, ఏదైతే నిప్పుల్స్ అని ఉంటుందో అక్కడ ఫిషర్స్ అవ్వడము, లేదంటే క్రాక్స్ అవ్వడము, దాని తర్వాత అక్కడ ఇన్ఫెక్షన్ ఉండేసి చాలా మంట నొప్పి ఉండడం తల్లికి అన్నది చూస్తూ ఉంటాం. అండ్ ఇంకొక రొమ్ములో పాలు ఇవ్వకపోవడం వల్ల ఎంగాజ్మెంట్ ఆఫ్ the breast అంటారు, అంటే అది గట్టి పడిపోవడము, దాని తర్వాత అది అట్లనే మనము పాలు ఇవ్వకుండా అది అట్లనే లాంగ్ స్టాండింగ్లో యాబ్సెస్ అవ్వడం, అంటే ఒక చీము పడేసి దానికి యాంటీబయాటిక్స్ అవసరం పడడము, లేదంటే ఇన్సిషన్ డ్రైనేజ్ అంటాం, అంటే ఆల్మోస్ట్ దాన్ని ఆ చీముని మనము ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల ఇన్సిషన్ చేసి దాన్ని డ్రైన్ చేసే అవసరం కూడా పడుతూ ఉండొచ్చు. ఇంకా దీని టెక్నిక్ ఏంటంటే లాచింగ్ అంటారు. ఏదైతే లాచ్ అంటే ఈ నిప్పులే కాకుండా ఏరియోలా మొత్తము రొమ్ము ఆ బేబీ నోట్లో ఉండడము, దాని తర్వాత ఏదైతే సిట్టింగ్ పొజిషన్, ఎప్పుడు పడుకొని ఇవ్వద్దు ఏ బేబీ, ఎప్పుడైనా కూర్చున్న పొజిషన్లో సిట్టింగ్ పొజిషన్లో పాలు ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇచ్చిన తర్వాత బర్పింగ్ చేయడం, ఏదైతే చాలామంది తల్లులు చెప్తుంటారు బర్ప్ తీసుకోవడం లేదు అట్లా అనేసి, దానివల్ల ఏంటంటే ఏరోఫేజియా అంటారు, అంటే గాలి మింగేసి ఆ గాలి దానివల్ల ఎక్కువ తరచుగా హికప్స్ రావడం, ఎక్కిళ్ళు రావడము, అండ్ ఆ సివియర్ ఫామ్లో ఏంటి అంటే ఆల్మోస్ట్ వామిటింగ్స్ అవ్వడము. అండ్ ఈ జీఆర్డి అంటూ వింటూ ఉంటాం. జీఆర్డీలో ఏంటి అంటే గ్రేడ్ 1, 2, 3, 4 అని ఉంటుంది. ఈ గ్రేడ్ 1, 2 చాలా ఫిజియలాజికల్, ప్రతి బేబీలో ఉంటుంది. సో 5 సార్లు మనం పాలేసి ఒకసారి వామిటింగ్ అవడము, అండ్ ఎవ్రీ టైం ఒక 10% పాలు తీసేయడము, అండ్ చాలామంది టెన్షన్తో ముక్కులోంచి పాలు వచ్చాయని టెన్షన్ పడుతూ ఉంటారు. సో దీంట్లోనే బర్పింగ్ టెక్నిక్స్ అన్నది ఒక 10-15 నిమిషాలు ఒక ఫోల్డెడ్ హ్యాండ్స్ కింద నుంచి పైకి ఇట్లా మనం బర్పింగ్ చేస్తే అది ఇది అవుతుంది. సో ఈ ఫీడింగ్ అనేది చాలా చూసుకొని ఇవ్వాలి. తల్లి పాలు ఇవ్వడం అన్నది మనకి చాలా సింపుల్గా అనిపించిన అదొక ఆర్ట్. దీంట్లో ఏంటి అంటే మనము యూజువల్గా ఒక్క రొమ్ము యూజువల్గా 20 నుంచి 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు పాలు ఇవ్వాలి. ఈచ్ బ్రెస్ట్ అంటాం. ఒక రొమ్ము తర్వాత మళ్ళీ ఇంకొక రొమ్ము 15 నుంచి 20 నిమిషాల వరకు టోటల్ ఎవాక్యుయేట్ అయ్యే వరకు పాలు అన్నది ఇవ్వాలి. చాలా తరచుగా చూస్తుంటాము ఒకటే రొమ్ముకి పాలు ఇవ్వడం వల్ల ఏంటి అంటే ఒకటి అక్కడ ఇంజురీ అవ్వడం, ఏదైతే నిప్పుల్స్ అని ఉంటుందో అక్కడ ఫిషర్స్ అవ్వడము, లేదంటే క్రాక్స్ అవ్వడము, దాని తర్వాత అక్కడ ఇన్ఫెక్షన్ ఉండేసి చాలా మంట నొప్పి ఉండడం తల్లికి అన్నది చూస్తూ ఉంటాం. అండ్ ఇంకొక రొమ్ములో పాలు ఇవ్వకపోవడం వల్ల ఎంగాజ్మెంట్ ఆఫ్ the breast అంటారు, అంటే అది గట్టి పడిపోవడము, దాని తర్వాత అది అట్లనే మనము పాలు ఇవ్వకుండా అది అట్లనే లాంగ్ స్టాండింగ్లో యాబ్సెస్ అవ్వడం, అంటే ఒక చీము పడేసి దానికి యాంటీబయాటిక్స్ అవసరం పడడము, లేదంటే ఇన్సిషన్ డ్రైనేజ్ అంటాం, అంటే ఆల్మోస్ట్ దాన్ని ఆ చీముని మనము ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల ఇన్సిషన్ చేసి దాన్ని డ్రైన్ చేసే అవసరం కూడా పడుతూ ఉండొచ్చు. ఇంకా దీని టెక్నిక్ ఏంటంటే లాచింగ్ అంటారు. ఏదైతే లాచ్ అంటే ఈ నిప్పులే కాకుండా ఏరియోలా మొత్తము రొమ్ము ఆ బేబీ నోట్లో ఉండడము, దాని తర్వాత ఏదైతే సిట్టింగ్ పొజిషన్, ఎప్పుడు పడుకొని ఇవ్వద్దు ఏ బేబీ, ఎప్పుడైనా కూర్చున్న పొజిషన్లో సిట్టింగ్ పొజిషన్లో పాలు ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇచ్చిన తర్వాత బర్పింగ్ చేయడం, ఏదైతే చాలామంది తల్లులు చెప్తుంటారు బర్ప్ తీసుకోవడం లేదు అట్లా అనేసి, దానివల్ల ఏంటంటే ఏరోఫేజియా అంటారు, అంటే గాలి మింగేసి ఆ గాలి దానివల్ల ఎక్కువ తరచుగా హికప్స్ రావడం, ఎక్కిళ్ళు రావడము, అండ్ ఆ సివియర్ ఫామ్లో ఏంటి అంటే ఆల్మోస్ట్ వామిటింగ్స్ అవ్వడము. అండ్ ఈ జీఆర్డి అంటూ వింటూ ఉంటాం. జీఆర్డీలో ఏంటి అంటే గ్రేడ్ 1, 2, 3, 4 అని ఉంటుంది. ఈ గ్రేడ్ 1, 2 చాలా ఫిజియలాజికల్, ప్రతి బేబీలో ఉంటుంది. సో 5 సార్లు మనం పాలేసి ఒకసారి వామిటింగ్ అవడము, అండ్ ఎవ్రీ టైం ఒక 10% పాలు తీసేయడము, అండ్ చాలామంది టెన్షన్తో ముక్కులోంచి పాలు వచ్చాయని టెన్షన్ పడుతూ ఉంటారు. సో దీంట్లోనే బర్పింగ్ టెక్నిక్స్ అన్నది ఒక 10-15 నిమిషాలు ఒక ఫోల్డెడ్ హ్యాండ్స్ కింద నుంచి పైకి ఇట్లా మనం బర్పింగ్ చేస్తే అది ఇది అవుతుంది. సో ఈ ఫీడింగ్ అనేది చాలా చూసుకొని ఇవ్వాలి.